కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు రాష్ట్ర మహాసభల సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యాత్ర ప్రారంభమైంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిర్వాసితులకి న్యాయమైనటువంటి నష్టపరిహారం చెల్లించకుండానే కాలయాపన చేస్తూ ఉంది. ఈరోజు ఢిల్లీ వెళ్తున్నట్టుగా తెలుస్తూ ఆ ఢిల్లీలో కేజ్రీవాల్ తరఫున కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని ఓడించాలని బీజేపీ కార్యక్రమంలో పాల్గొనేదానికోసం చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. ఇది అత్యంత నీచమైనటువంటి రాజకీయం. ఆ బీజేపీ, ఈ జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అందరూ కలిసి గిరిజనులందరినీ గోదావరిలో ముంచే కార్యక్రమం కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు నష్టపరిహారం, గిరిజనుల యొక్క నష్టపరిహారం గురించి మాట్లాడేదానికి ఆయనకు తీరిక లేదు. కానీ ఢిల్లీలో కేజ్రీవాల్ని ఓడించాలా అని చెప్పే సభల్లో మాత్రం పాల్గొనేదానికి వెళ్తున్నాడు. వెంటనే మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు బీజేపీ కూటమి తరఫున ఢిల్లీలో బీజేపీకి వాళ్ళ కాళ్ళకి మడుగులు ఎత్తేటువంటి కార్యక్రమాన్ని వదులుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. న్యాయమైనటువంటి నష్టపరిహారాన్ని చెల్లించి గిరిజనులకి రేపు వచ్చే సీజన్ లోపల గోదావరిలో ముంపుకు గురయ్యేదానికి అవకాశం లేకుండా చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. అలా కాకపోతే మొత్తం మా రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ, ఇతర రాజకీయ పార్టీలందరినీ సమీకరిస్తాం. అవసరం వస్తే ప్రతిపక్షంలో ఉన్న అన్ని పార్టీలను సమీకరిస్తాం. ఢిల్లీ నుంచి కూడా ఢిల్లీలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను సమీకరించి ఖచ్చితంగా ఈ చంద్రబాబు నాయుడు యొక్క తప్పుడు రాజకీయాలు, గిరిజన వ్యతిరేక రాజకీయాలు, గోదావరిలో గిరిజనుల్ని ముంచేటువంటి రాజకీయాల్ని ఎదిరించి పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.